ఏడవ తరగతి సోషల్ ఒకటవ పాఠం విశ్వం మరియు భూమి DSC special. మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. సరైన సమాధానాలను ఎంచుకోండి. క్రింది వాటిలో మానవ పర్యావరణంలో భాగం కానిది ఏది? కర్మాగారం. భిన్నమైన దానిని కనుగొనండి. మైదానాలు, రహదారి, లోయ, నది. రహదారి. పర్యావరణానికి ముప్పు ఏది? వాహనాల వినియోగం. ఇది భూమి లోపల రెండవ పొర భూప్రావారం. ఏ సిద్ధాంతం విశ్వం ఆవిర్భావానికి సంబంధించింది? మహావిస్ఫోటన సిద్ధాంతం. జతపరచుము. శిలావరణం అనగా భూమి యొక్క రాతిపొర. జీవావరణం అనగా భూమి, నీరు మరియు గాలి సంఘర్షణ చెందే ఇరుకైన ప్రాంతం. భూకేంద్రం భూమి యొక్క లోతైన అంతర్భాగం. జలావరణం నీటితో కూడిన సహజమైన ఆవరణం. వాతావరణం భూమి చుట్టూ ఉన్న గాలి పొర. ఇక్కడ పదాలు, అవి ఏ భాషా పదాలు, వాటి యొక్క అర్థాలు రాయాలి. జీవావరణం బయోస్, స్పైరా అనే రెండు పదాల నుండి వచ్చింది. బయోస్ అంటే జీవం, స్పైరా అంటే గోళం. ఏ భాషా పదం నుంచి అంటే గ్రీకు. శిలావరణం లిథోస్పైరా, లిథో అంటే రాయి, స్పైరా అంటే గోళం, ఇది కూడా గ్రీకు భాష. జలావరణం హైదర్ అంటే నీరు, స్పైరా అంటే గోళం, ఇది కూడా గ్రీకు. వాతావరణం అట్మోస్ ఆవిరి, స్పైరా గోళం, గ్రీకు భాష. పర్యావరణం ఎన్విరానర్ అంటే పొరుగు, స్పైరా అంటే గోళం, ఇది ఫ్రెంచ్ భాష. సో అన్ని పదాలు కూడా గ్రీకు పదాలు, కానీ ఒకే ఒక పదం పర్యావరణం అనే పదం మాత్రం ఫ్రెంచ్ పదం. అన్ని జీవులు పరస్పర చర్య ద్వారా ఏర్పడిన వ్యవస్థ జీవావరణం. గాలి దుప్పటి అనేది ఏంటంటారు? వాతావరణం. మన పరిసరాలు పర్యావరణం. ప్రాణవాయువు ఆక్సిజన్. అడ్డం భూమి యొక్క కఠినమైన ఉపరితల పొర శిలావరణం. జీవాన్ని కలిగి ఉన్న గ్రహం భూమి. నీటి సహజ ఆవరణం జలావరణం. మానవ నిర్మిత పర్యావరణం వంతెన. మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. Thank you.